అందరికీ నమస్కారం. Mahashivratri పండుగను స్త్రీ పురుషులు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. Mahashivratri పరిపూర్ణ ఫలితాలను ఇస్తుందని హిందువుల యొక్క అపార విశ్వాసం. అదేవిధంగా masa Shiva ratri కూడా భక్తితో ఆచరిస్తూ ఉంటారు. ఇక మహాశివరాత్రికి మాస శివరాత్రికి మధ్య ఉన్న సంబంధం గురించి చెప్పాలి అంటే, Mahashivratri ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో కృష్ణపక్ష చతుర్దశి తిథి రోజు పరమశివుడు కోటి సూర్యులతో సమానమైన తేజస్సుతో తన అవతార స్వరూపం నుండి బయటకు వచ్చి లింగ రూపంలో దర్శనమిచ్చిన రాత్రిని Mahashivratri అంటారు. ఈ రోజు ఉపవాస దీక్ష చేయడం ద్వారా సర్వ పాపాలను నాశనం చేసి పుణ్య ఫలితాల్ని ప్రసాదిస్తుంది Mahashivratri. Om Namashivaya అనే మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే కోటిసార్లు జపించిన గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో చేయడం ద్వారా కోరిన కోరికలు తీరుతాయని చెప్పి పురాణాలలో చెప్పబడింది. ఇక శివపురాణం ప్రకారం చతుర్దశి తిథి శివలింగానికి సంబంధించిన పర్వదినం కాబట్టి దీనిని వివాహ పండుగ అని కూడా పిలుస్తారు. ఈ రోజు శివునికి చాలా ఇష్టమైన రోజు. masa Shiva ratri ప్రతి నెల కృష్ణపక్ష చతుర్దశి రోజు జరుపుకుంటారు. ఈ పవిత్ర పర్వదినం రోజున పరమశివుణ్ణి భక్తితో పూజించినట్లయితే వివాహం కాని వారికి వివాహం తొందరగా జరిగి మంచి జీవిత భాగస్వామి లభిస్తారని చెప్పి నమ్మకం. అందువల్లనే మాస శివరాత్రిని పెళ్లి కాని వారు వివాహం కావడానికి, వారికి జీవితానికి సంబంధించిన మంచి భాగస్వామి దొరకాలని చెప్పి శివుణ్ణి భక్తితో వేడుకుంటూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం ద్వారా వారు కోరుకున్న విధంగా వాళ్ళ జీవితాల్లోకి మంచి జీవిత భాగస్వామి వస్తుందని చెప్పి నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.